వికారాబాద్ జిల్లా లగచర్లను సందర్శించిన ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య. లగచర్ల ఘటనపై సోమవారం ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు రాంబాబు నాయక్, జిల్లెల శంకర్, నీలాదేవిలతో కలిసి లగచర్ల రోటిబండ తాండాలో జరిగిన సంఘటనపై S C S T commission chairman Bakki Venkataiah ప్రజల నుండి తగు సమాచారాన్ని సేకరించారు. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడుతూ జరిగిన సంఘటన దురదృష్టకరమని, తమ సమస్యలేమైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని, అధికారులపై తిరగబడడం సరైన విధానం కాదని అన్నారు. సంఘటన జరిగిన పరిణామాల అనంతరం జరుగుతున్న విషయాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. సంఘటనలో లేని వారిని కూడా పోలీసులు అరెస్టు చేస్తున్నారని ప్రజలు కమిషన్ చైర్మన్ దృష్టికి తీసుకురాగా ఇట్టి విషయాన్ని జిల్లా కలెక్టర్, ఎస్పీ దృష్టికి తీసుకువెళ్తానని, ఎవరూ అధైర్యపడకూడదని ఆయన తెలిపారు. ఎస్సీ ఎస్టీ కమిషన్ తమ హక్కుల కోసం పనిచేస్తుందని, మీ బాధలు సమస్యలను కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామని ఆయన తెలిపారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారమే ప్రభుత్వం భూసేకరణ చేపడుతుందని, బలవంతంగా భూసేకరణకు పూనుకోదని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా లగచర్ల రోటీబండ తాండా, పోలేపల్లి, హకీంపేటలో భూసేకరణ వివరాలను రెవెన్యూ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. చైర్మన్తో పాటు ఎస్సీ వెల్ఫేర్ అధికారి మల్లేశం, సంబంధిత అధికారులు కూడా ఉన్నారు.
మీరు మీరు వస్తున్నా.
నాకు చెప్పింది ఏం రైతు లగచర్ల విలేజ్ ఎంత ఇది? లగచర్ల విలేజ్ దుద్యాల్ మండల్ ఆరు వందల ఆరు వందల ముప్పై రెండు లగచర్ల.
ఎస్ సార్. ఇది టూ ఎస్ సార్, దాంట్లో three twenty one members farmers
total excise land వచ్చేసి పద్దెనిమిది, ఎస్టీలో ఎంత?
S T
నూట పన్నెండు ఎకరాలు.
members sir, farmers రెండు సార్.
ఎకరాలు ఎంత? రెండు వందల పదిహేడు ఎకరాలు.
దాంట్లో ఇరవై ఒకటి మంది అసైన్ అసైన్ ఇరవై
అసైన్మెంట్ అంటే ఇరవై ఒకటి సార్.
రోడ్డుబండ తాండా లగచర్ల గ్రామాలను మా ఎస్సీ ఎస్టీ కమిషన్ బృందము అందరు దళిత సంఘాలతో కలిసి ఈరోజు సందర్శించడం జరిగింది. మా సభ్యులు లీలాదేవి గారు, రాంబాబు నాయక్ గారు, జిల్లా శంకర్ గారు, మరి మన డిబిఎఫ్ మన సభ్యులు శంకర్ గారు, మరి అందరం కూడా అధికారులందరూ కూడా ఈ రెండు గ్రామాలను సందర్శించడం జరిగింది. ముఖ్యంగా నేను మొదట మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే, కలెక్టర్ మీద దాన్ని దారిని దాడిని మాత్రం నేను ఖండిస్తూ ఉన్నా. ప్రభుత్వ అధికారి మీద దాడి జరగడం మాత్రం చాలా బాధాకరం. నేను చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. కానీ ఆ దాడి జరగడానికి ఎవరైతే పాల్పడ్డారో వారినే శిక్షించాలి, వారిపై కేసులు పెట్టాలి. కానీ ఆ దాడి పేరు మీద అమాయకులైన గిరిజనులను ఇలా జైళ్ళల్లో ఉంచిండ్రు, అది కరెక్ట్ కాదు. మరి అమాయకులు అయితే ఎవరైతే ఉన్నారో, ఆ దాడికి సంబంధం లేని వ్యక్తులు అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే జైలు నుంచి విడుదల చేయాలి, వాళ్ళ మీద కేసులు రద్దు చేయాలని చెప్పి మేము ఎస్పీ గారికి ఆదేశిస్తూ ఉన్నాము. మరి గౌరవ కలెక్టర్ గారిని కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి దాని మీద ప్రభుత్వానికి సమగ్రమైన రిపోర్ట్ ఇచ్చి, మరి గిరిజనులు అంటే వాళ్ళు మొదటి నుంచి కూడా పాపము భూమిని నమ్ముకుని బతుకుతోళ్ళు, మరి గిరిపుత్రులు వాళ్ళు వాళ్ళు నాలుగైదు సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా ఆ భూమిని నమ్ముకొని పనిచేస్తూ ఉంటారు కనుక ఆ భూమి మీద మేము ఏం చేయాలి, మా పిల్లలు ఆటోల జీతం ఉండాలన్నా, బేకరీల జీతం ఉండాలన్నా, పాచి పనులు చేయాలన్నా, ఏం చేయాలని చెప్పి ఆందోళనలో ఉన్నారు. కానీ భూసేకరణ చట్టం ప్రకారం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం మరి ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే గ్రామంలో నోటీస్ ఇవ్వాలి, టామ్ టామ్ చేయాలి, గ్రామ సభ ఏర్పాటు చేయాలి, హియరింగ్ డేట్ పెట్టాలి, వాళ్ళందరూ అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ కౌన్సిలింగ్ ద్వారా దఫాదఫాలుగా చర్చించి వాళ్ళతోని సంప్రదింపుల ద్వారా సమస్య పరిష్కారం చేసుకోవాలి. కానీ ఇట్లా ఒకరు ఏకదం గ్రామానికి వచ్చే వరకు వాళ్ళు ఒకటేసారి మాదేమో ఏమో జరుగుతుందని చెప్పి ఆందోళన చెందిండ్రు. ఆందోళనతోని ఇది జరిగింది. మరి జరిగిన మాత్రం మేము అందరూ బాధపడుతున్నాము. ఏది ఏమైనా మరి అన్యాయమైనటువంటి గిరిజనులపై కేసులను మాత్రం ఎత్తివేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతాం. అవసరమైతే ముఖ్యమంత్రి గారికి కూడా కలిసి ఈ యొక్క ఈ జరుగుతున్నటువంటి లగచర్ల సంఘటన, రోడ్డుబండ, ఇవన్నీ అక్కింపేట, పొలంపల్లి గ్రామాల్లో ఉన్న పరిస్థితులు మాత్రము మరి చక్కగా వివరించి మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ తప్పకుండా మరి ప్రభుత్వానికి మరి ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోండి, వాళ్ళు వచ్చే పరిస్థితి లేరని కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్పి వాళ్ళ గిరిజనులకు న్యాయం జరిగే విధంగా మరి మేము అందరం కూడా మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ కమిషన్ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను పోలీస్ శాఖ వారిని కూడా ఆదేశిస్తుంది ఏంటంటే మీరు అనవసరంగా అనవసరంగా అమాయకుల గిరిజనులను వాళ్ళు ఎంబడ పడకండి. వాళ్ళు ఏమంటారు అంటే మా భూముల గురించి తీసుకోవాలని చెప్పి మనం భయభ్రాంతులు చేస్తున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.